నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు అగ్రి గురు యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ అయితే నేను మనం వేసినటువంటి పద్నాలుగు వేల బొప్పాయి మొక్కల్లో ఇది వచ్చి ప్లాట్ టూ అండి. డిసెంబర్ ఇరవై రెండున ఈ మూడు ఎకరాల ఎనభై సెంట్ల ప్లాట్ టూని అయితే మనం అయితే ప్లాంటింగ్ చేసాము. మనము ఈ సంవత్సరము అధికంగా ఎక్కువ మనము రెడ్ లేడీ మొక్కలే వేయడం జరిగింది. ఈ పద్నాలుగు వేల మొక్కల్ని మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తుంటే మనకు బొప్పాయిలో కాయ ఏర్పడిన తర్వాత ఈ బూజు అనేది రావడం స్టార్ట్ అయిందండి. ఇది చాలా సివియర్ ప్రాబ్లం అన్నమాట. మనకు పంట ఎక్కువైపోవడం వల్ల మెయింటెనెన్స్ చేసుకుంటూ వచ్చేటప్పటికి ఈ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయడానికి ఈ స్టేజ్కి వచ్చాము. మనము ఒక ఇరవై ముప్పై మొక్కలకైతే గమనించాము. సో ఇలా కాయ పైన అయితే మీకు ఫామ్ అవుతుంది. దీనికని ఇవాళ అయితే మనము స్ప్రే అయితే చేస్తున్నామండి. సో స్ప్రే డీటెయిల్స్ చూసే ముందుగా అయితే ఒక చిన్న రిక్వెస్ట్, మీకు వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోకి ఒక నూట యాభై లైక్లు ఇచ్చారంటే నేను నెక్స్ట్ వీడియో త్వరగా అయితే అందిస్తాను బొప్పాయి పంట పైన.
మరి బొప్పాయి పంటలో ఈ కాయబూజు సమస్యని గమనించిన వెంటనే రైతులు తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే డ్యామేజ్ అయితే పెద్దగా ఏమి ఉండదండి. నెగ్లెక్ట్ చేస్తే ఇప్పుడు మీకు చూస్తున్నారు కదా, ఈ మొక్కకి కాయ డ్యామేజ్ అయినట్లు మీకు కాయ అయితే డ్యామేజ్ అవుతుంది, గ్రోత్ ఉండదు. అలానే ఈ కాయనైతే మనకు మ్యాక్సిమం అయితే కాయను కోయరనమాట. ఈ బూజు మనకు ఒక చెట్టు పైన స్టార్ట్ అయినప్పుడే చూసి మనము స్ప్రేయింగ్ చేసుకున్నట్టయితే కంట్రోల్ అయిపోతుంది. లేదంటే పొలం మొత్తం మనకు వ్యాప్తి చెందేదానికైతే ఛాన్సెస్ అయితే ఉంటుందండి. దీనికంటూ స్ప్రేయింగ్ మనం హెవీ కాస్ట్లీ మందులు అయితే స్ప్రే చేయని అవసరం లేదు. దీనికంటూ మనము డైమిథేట్ థర్టీ పర్సెంట్ ఈసీ అంటే టాఫ్గర్ అదే అండి, మన రోగర్ని అయితే మనమైతే స్ప్రే అయితే చేయొచ్చు. ఒక డ్రమ్ముకు గాను వంద ఎంఎల్ రోగర్ని అలానే ఒక షాంపూ ప్యాకెట్ని అయితే యాడ్ చేసి అయితే స్ప్రే చేస్తున్నాను. మరి ఒక డ్రమ్ముకి ఒక షాంపూని అయితే ఖచ్చితంగా వేయాలండి. షాంపూకి బదులు మీరు ఎటువంటి స్ప్రెడర్లని అయితే యూజ్ చేయొద్దు. స్ప్రెడర్ని వాడితే కాయ పైన అయితే గారలాగా అయితే తయారవుతుంది. ఆ కాయ పూర్తిగా మనకు పనికి రాకుండా అయితే పోతుందన్నమాట. కేవలం షాంపూని మాత్రం యాడ్ చేసి రోగర్ని కలిపి పూర్తిగా కాయ మనకు ముద్ద ముద్దగా తడిచేలాగా అయితే స్ప్రే చేస్తే మనకు రెండు ట్రిప్పులు స్ప్రే చేసామంటే ఒక వారం గ్యాప్తో ఇది కంప్లీట్గా కాయ అనేది క్లియర్ అవుతుంది. నాకు కాయ కోయడానికి ఇంకా ఇరవై రోజులు టైం ఉందండి. ఈ బూజు పట్టిన కాయలు మాత్రం మనకు ఇరవై రోజులు టైం ఉన్నా కానీ ముందుగానే కాయ అయితే పండిపోతున్నాయి. ఇలా పైన అయితే బ్లాక్ కలర్ షేడింగ్ కూడా వచ్చేసింది. మరి బొప్పాయిలో మనకు ఈ బూజు సమస్యకి కేవలం రోగరు షాంపూ అయితే సరిపోతుంది. హెవీ కాస్ట్లీ మందులు యూజ్ చేసినా కానీ పెద్ద రిజల్ట్ అయితే ఉండదు. ఇవి మీకు నూటికి నూరు శాతం అయితే రిజల్ట్స్ అయితే ఉంటాయండి. సో ఎక్కువగా ఖర్చు పెట్టి రిజల్ట్స్ లేకుండా ఉండేదానికంటే ఇది మీకు బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది.
మరి ఈ స్ప్రేయింగ్ అనేది కూడా మ్యాక్సిమం కుదిరితే సాయంత్రం సమయంలో స్ప్రే చేసేదానికైతే మీరైతే ట్రై చేయండి. మార్నింగ్ టైం కంటే సాయంత్రం టైంలో స్ప్రే చేసిన దానికి రిజల్ట్ అయితే మీకు బాగుంటుందన్నమాట. మరి ఇదైతే మన వీడియో అండి. మరి బొప్పాయి పంటకు సంబంధించిన నెక్స్ట్ ఆఫ్ ఆల్ అప్డేట్స్ కోసం అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలానే వ్యవసాయానికి సంబంధించిన సమాచారం కోసం అయితే మన అగ్రి గురు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని కూడా ఆన్ చేయగలరు.